హాయ్ ఫ్రెండ్స్, ఇది సరస్వతి ఆకు చూ పౌడర్. ఇది పిల్లలకి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇప్పుడుండే జనరేషన్లో చదువుదా ముఖ్యం. చదువుకునే పిల్లకాయలకి ఇది డైలీ ఇచ్చి చూడండి. ఫస్ట్ ఈ సరస్వతి ఆకుని తీసుకొచ్చి ఇలా అన్ని చిన్ కాడలనంతా తుంచేసి ఇలా ఆకులు మాత్రం తీసుకుని ఇలా తీసి పెట్టుకుని ఇది ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఒక చిల్లులు గిన్నెలో వేసి నీళ్ళంతా వంపుకునేయండి. ఇది డైలీ ఇది పౌ అంటే పచ్చడిగా కూడా ఇవ్వచ్చు, బట్ పిల్లలంతా టేస్ట్ లెస్గా ఉంటుంది కాబట్టి తినరు. కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. రోజు తిన్నారంటే చదివింది బాగా జ్ఞాపకం ఉంటుంది. ఇలాంటి చిల్లుల గిన్నెలో వేసుకుని ఇప్పుడు కొద్దిగా ఇది వాసన కోసం కొద్దిగా కరివేపాకుని, ఒక గుప్పిడి కరివేపాకుని వాష్ చేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం సరస్వతి ఆకుని కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కాటన్ క్లాత్లో వేసి ఇంట్లోనే ఆరబెట్టుకోండి. ఆ తడంతా తీసుకుని నీళ్ళలోనే ఒక టూ డేస్ ఆరబెట్టుకున్నారంటే, ఇది ఎందుకంటే కొంచెం లబ్బర్ ఆకులుగా ఉంటుంది, అందుకే అది స్టో వేగన ఉంటుంది. కడాయిలో వేస్తే మనం ఇది ఆరబెట్టుకుని బాగా కొద్దిగా ఆరిపోయింది, ఇది ఇలా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు కడాయిలో వేసి కొద్దిగా వేపుకుని ఒక త్రీ మినిట్స్ వేపుకున్నారంటే చాలు. వేపుకుని పక్కన తీసి పెట్టుకుని ఇప్పుడు చూడండి, నలిపితే బాగా పౌడర్ లాగా అయిపోతుంది. ఈ స్టేజ్లో తీసి ఒక గిన్నెలో ఒక తట్టులోకి తీసి ఆరబెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని దీనికి తగినంత కారం ఆరేడు ఎండుమిర్చి వేసుకుని వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అంటే మంచిన పప్పు వేసుకోవాలి. అదే శనగపప్పు వేసుకుని టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు వేసుకుని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక పది మిరియాలు వేసుకుని వేపుకోవాలి. కొద్ది ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని వేపుకుని జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుని వేపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి పక్కన. అదే కొద్దిగా ఈ వేడి మీదే ఇంగువ పొడి వేసుకోవచ్చు. మీ దగ్గర గడ్డ ఇంగువ ఉన్నిందంటే బాండోల్లో వేసి వేపుకోండి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా కరివేపాకు వేసుకుని వేపుకోవాలి. ఎందుకంటే కరివేపాకు వేసుకుంటే స్మెల్, కరివేపాకు స్మెల్కి తింటారు. సరస్వతి ఆకులో స్మెల్ ఉండదు, ఏమీ ఉండదు కాబట్టి పిల్లకాయలు తినడానికి కొద్దిగా కష్టపడతారు. ఇప్పుడు సరస్వతి ఆకును వేసుకుని ఇదంతా పప్పులనంతా వేసుకుని కరివేపాకు వేసుకుని గ్రైండ్ కొద్దిగా ఉప్పు వేయించి వేసుకొని, నేను మర్చిపోయినాను. వేసి పౌడర్ చేసి పట్టుకుని ఒక సీసాలోకి కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఇది డైలీ ఇడ్లీలోకి కానీ లేకపోతే ఇది ఆరబెట్టి సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ కూడా ఉంటుంది. పిల్లలకి ఇది ఇడ్లీలలో కొని రైస్లో కలిపి తింటే కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.